నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమో గాని అసెంబ్లీకి రాడు అని రాసి పెట్టుకోండి. రఘురామకృష్ణంరాజు. విజయనగరం మాజీ ఎంపీ ఉండి నియోజకవర్గ తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ రఘురామకృష్ణంరాజు గారు ఈరోజు సాయంత్రం పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అనంతరం పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారని, 125 సీట్లు కూటమి వస్తాయని, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుస్తాడేమో కానీ అసెంబ్లీకి రాడు అని రాసి పెట్టుకోండి అని చెప్పిన ఉండి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణంరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు, విశాఖ నార్త్ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
వైజాగ్ పిచ్చి హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు, మెంటల్ హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు. ఒక మాక్ స్వేరింగ్ ఇన్ సెరమనీ జరగబోయేది అదే. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. 125 స్థానాలకి తగ్గవు కూటమి. ఆ తర్వాత ఆ ఓటింగ్ ట్రెండ్ దాన్ని బట్టి ఎగ్జాక్ట్గా బాక్సుల్లో ఏముందో మనం చెప్పలేం. ఖచ్చితంగా 125కి అయితే తగ్గదు. మరి ఆ పైన పై వాడదే.
ప్రతి ఒక్కరు కూడా 120 నుంచి 130 వస్తుందని బహిరంగంగా చెప్తున్నారు. అంటే పార్టీలకు అతీతంగా తటస్థులు కూడా. అంత పరిస్థితి కారణం, ఆ పరిస్థితి కారణం మొత్తం కూడా జగనే అంటారా?
వైసీపీ వాళ్ళు కూడా బెట్టింగ్లు వేసుకుంటున్నారుగా.
మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు కావడానికి పూర్తి స్థాయిలో జగనే కారణం అంటారా?
భస్మాసురుడు అతను మంచి అవకాశం ఇచ్చారు, బట్ అతని నెత్తి మీద ఎవడో చేపెట్టలే, అతనే చేపెట్టుకున్నాడు.
సార్, ఇప్పుడు అసెంబ్లీలో డైరెక్ట్గా మీరు జగన్ ఎదుర్కోబోతున్నారు. మీరు అసెంబ్లీలో అడుగు
అసలు రాడండి అతను అసెంబ్లీకి, నెగ్గుతాడు కానీ రాడు, రాడు, ఎంటర్ అవ్వడు.
అంటే ప్రతిపక్షం కిందనే వస్తారు కదా సార్,
మీరు చూసుకోండి కావాలంటే.
ఏంటారు సార్? అంటే మీరు ఈ సోషల్ మీడియాగా మీరు అతనిపై అంటే అటాక్ చేసేవారు సార్. ఇప్పుడు డైరెక్ట్గా అటాక్ చేయడానికి అవకాశం ఉంది సార్ మీకు.
ఎట్లాగంటే మేమేం వాళ్ళకిలాగా మీద పడి కొడతామో ఏంటి, మాటలతో ఉంటుంది డెఫినెట్గా.
అంటే మాటలతో సార్, మాటలతో. Yes sir,
but అతనిలాగా నీచంగా కొట్టడాలు, కొట్టించటాలు, చంపటాలు
మాటలతో సార్.
ఇలాంటివి ఉండవు.
అవును సార్,
మాటలతో అంటే
మాటలతో ప్రశ్నలు సంధించడానికి అవకాశం ఉంది కదా సార్ మీకు.
అసలు అతను రాడంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రాడు.
Yes sir.
ఆయన ఎమ్మెల్యేగా నెగ్గుతాడు కానీ అసెంబ్లీకి ఆయన రాడు. మీరు రాసి పెట్టుకోండి. ఎలా నేను ఇదేదన్నా ఆయన చూస్తే ప్రెస్టేజ్గా పూట వస్తాడేమో నాకు తెలియదు, కానీ అదర్వైజ్ రాడు, ఖచ్చితంగా చెప్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.